అంటే ఇప్పుడు పాలిటిక్స్ అంటేనే అట్లా ఉంటదని నీకు తెలుసు కదా, ఏదైనా కూడా.
తెలుసు సార్. కాకపోతే ఇంత నీచమైన
ఏం నీచం కనబడ్డది నీకు?
లైక్ ఎప్పుడైతే Revanth Reddy వచ్చిండని, కానీ ఎప్పుడైతే ఈయన సీఎం అయ్యిండో లైక్ తెలంగాణకు లోకంలో
నీకు జరిగిన నష్టం ఏంటి నీకు స్పెసిఫిక్ గా? ఇప్పుడు సమాజము అది ఇది అంటే ఫస్ట్ మనకి ఏదో ఒకటి జరగాలి కదా, నీకేం నష్టం జరిగింది? ముందు గవర్నమెంట్ లో ఏం ప్రాఫిట్ జరిగింది?
ఇంతకుముందు గవర్నమెంట్ లో
డెవలప్మెంట్ చేస్తున్నానే చెప్తున్నారు కదా,
ఏడైంది సార్?
అబ్బాయిలను ఎక్కనిస్తలేరు అని చెప్తుర్రా?
అబ్బాయిలను ఎక్కరిస్తలేరని కాదు, అబ్బాయిలు ఎక్కడానికి కూడా ఛాన్స్ లేదు లోపల.
ఎక్కడైనా బస్ స్టాప్ లో ఆపాలి కానీ ఆపమంటే ఆపేదంటే అది.
బస్ స్టాప్ లో కూడా ఆపట్లేదు సార్
ఇప్పుడు హైదరాబాద్ ఓటర్లు ఓట్లు వేయనందుకే Revanth Reddy గారు రివెంజ్ తీసుకుంటున్నారు అని అనుకోవచ్చా?
అనుకోవచ్చు.
తెలంగాణ నంబర్ 1 పొజిషన్లో ఉంది, రేజింగ్ తెలంగాణ అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు అంటారు, మీకు కనబడతలేదా?
ఎవరు ఈయన చేసింటా?
హైడ్రా మంచిది అందరికీ కూడా, అది చెరువులు కానీ ఇవి కానీ ఆక్రమణ కాకుండా ఉండాలి. ముందు గవర్నమెంట్ ఏం చేసిందంటే ఎక్కడన్నా తీసేసుకో ఎక్కడన్నా కట్టేసుకో అనే విధంగా ఉంది, కానీ మేము చెరువులని భవిష్యత్ తరాల గురించి ఆలోచిస్తున్నాం అంటారు వాళ్ళు. దానికి ఏమంటారు?
సరే, భవిష్యత్ తరం గురించి ఆలోచిస్తే నువ్వు వాళ్ళ సమస్యలు కూడా అర్థం చేసుకోవాలి కదా. నువ్వు ఏదో ఇంతకుముందు కేసీఆర్ కట్టించిన డబల్ బెడ్రూమ్ల ఇల్లులకి నువ్వు పెయింటింగ్ వేసేసి, నీ కాంగ్రెస్ పెయింటింగ్ వేసేసి ఇప్పుడు నేను దాంట్లో ఇచ్చేస్తానంటే వాడు పిచ్చోడా?